ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవమైన మహా కుంభమేళా అత్యంత వైభవంగా కొనసాగుతుంది. గంగా, యమున, సరస్వతి నదులు ప్రయాగరాజ్లో ఒకటిగా కలిసే త్రివేణి సంగమంలో పుష్యమాసం పౌర్ణమి సందర్భంగా ఈ నెల పదమూడున ప్రారంభమైన ఈ కుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగనుంది. ఈ వేడుకకు ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సాధారణంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. కానీ ఈసారి మహా కుంభమేళా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది కావడంతో మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ నేపథ్యంలోనే దేశ విదేశాల నుంచి సామాన్య భక్తులతో పాటు సాధువులు, ఆధ్యాత్మిక గురువులు, అఘోరీలు, నాగ సాధువులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కాగా నలభై ఐదు రోజుల పాటు కొనసాగనున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి సుమారు యాభై కోట్ల మంది భక్తులు వస్తారని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తుంది. భక్తుల రద్దీ నేపథ్యంలో విమానయాన సంస్థలు అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేశాయి. అలాగే దేశవ్యాప్తంగా దాదాపు పదమూడు వేల ప్రత్యేక రైళ్లు కుంభమేళాకు ఏర్పాటయ్యాయి. కుంభమేళాకు వెళ్లే భక్తుల కోసం Indian Railway Catering and Tourism Corporation ప్రత్యేక రైలును నడుపుతుంది.